ప్రార్థన విను తండ్రి, గడిచిన రాత్రంతయు కూడా మమ్మలను కాపాడి ఈ దినమును మీరు మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రములు చెల్లించుచున్నాను దేవ. ఇంతవరకు నాయన పాటల ద్వారా మిమ్మలను ఆరాధించుటకు సహాయమును చేసినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. మీ దాసుడనైన నేను మీ మాటలను చెప్పబోవచ్చు ఉంచుండగా మీ సహాయమును నాయన నాకును ఇక్కడ కూర్చున్నటువంటి వారికి అనుగ్రహించమని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. సమయంలో దేవుని గ్రంథంలో నుండి పౌలు గారు కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
మీకు అనుగ్రహింపబడిన
మీకు అనుగ్రహింపబడిన
దేవుని కృపను చూచి
దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పౌలు గారు కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఇది. మనము చదువుకున్నటువంటి నాలుగవ వచనములో పౌలు గారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఎవరి విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు అని మనము వాక్యమును పరిశీలన చేసినట్లయితే, మీ విషయమై పౌలు గారు కొరింథీయుల విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించాడు. ఎందుకని? వారి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి గల కారణము ఏమిటి అని మనము వాక్యమును పరిశీలన చేసినట్లయితే నాలుగవ వచనములోనే క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి, దేవుని కృప కొరింథీయులకు అనుగ్రహింపబడినది లేక వారికి ఇవ్వబడినది. దేవుడు తన కృపను వారికి అనుగ్రహించాడు. అనగా అర్థమేమిటి? దేవుడు తన కృపను కొరింథీయులకు అనుగ్రహించాడు అనగా అర్థమేమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు అదే పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదువుకుందాం.
మీలో
అదే
మీలో కొందరు అట్టి వారై ఉండిరి గాని
కొందరు
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని
ప్రభువైన యేసు కొన్ ఏ యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీలో కొరింథీయులైనటువంటి మీలో, విశ్వాసులైనటువంటి మీలో కొందరు అట్టివారై ఉంటిరి. పౌలు గారు విశ్వాసుల యొక్క పూర్వస్థితిని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. పూర్వస్థితి అంటే విశ్వాసులు విశ్వాసులు కాక మునుపు జీవించినటువంటి స్థితిని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి. అట్టివారై ఉంటిరి. అట్టివారు అంటే ఎట్టివారై ఉన్నారు వారు? తొమ్మిదవ వచనము పదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అన్యాయస్తులు
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం గలవారైనను,
మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
విశ్వాసులు విశ్వాసులు కాకమునుపు జీవించినటువంటి పరిస్థితి ఏమిటి? విశ్వాసులు ఎట్టి వారై జీవించారు అంటే తొమ్మిది పది వచనాలలో ఇంతవరకు మనం ఏమైతే చదువుకున్నామో ఆ విధంగా జీవించారు. అట్టి వారై జీవించారు వారు. అన్యాయస్తులుగా, జారులుగా, విగ్రహారాధకులుగా, వ్యభిచారులుగా, ఆడంగితనము గల వారుగా, పురుష సంయోగులుగా, దొంగలుగా, లోబులుగా, త్రాగుబోతులుగా, దూషకులుగా, దోచుకొను వారుగా జీవించారు. ఇట్టి వారై ఉండి దేవుని ఉగ్రతకి పాత్రులుగా జీవించినటువంటి వారు. ఇట్టి వారై ఉండి దేవుని రాజ్యమునకు వారసులు కాకుండా జీవించినటువంటి వారు, నిత్య జీవానికి అయోగ్యులుగా జీవించినటువంటి వారు, నిత్య జీవానికి యోగ్యులు కానటువంటి వీరి మీద దేవుడు తన కృపని అనుగ్రహించాడు. ఆయన ఉగ్రతకి పాత్రులు, మరణిస్తే నరకానికి పాత్రులు, దేవునితో నిత్యము జీవించడానికి యోగ్యత లేనటువంటి జీవితము జీవిస్తున్నటువంటి వీరి మీద దేవుడు తన కృపను చూపాడు. ఎలా చూపాడు తన కృపని?
నిత్య జీవమునకు అయోగ్యులైనటువంటి వీరి పట్ల తన కృపను ఎలా చూపాడు అంటే అపోస్తలుల కార్యములో పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుల కార్యములో పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం.
అటు తర్వాత అటు తర్వాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి
అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి, పౌలు గారు ఎక్కడికి వచ్చారు?
కొరింథీయునకు వచ్చి
కొరింథునకు వచ్చాడు. దేవుడు నిత్య జీవమునకు అయోగ్యులైనటువంటి కొరింథీయుల పట్ల తన యొక్క కృపను ఎలా అనుగ్రహించాడో చూస్తా ఉన్నాం. దేవుడు తన యొక్క కృపని పౌలు గారి ద్వారా కొరింథీయులకి అనుగ్రహించాడు. పౌలు గారి ద్వారా కొరింథీయులను దేవుని కృప దర్శించింది. పౌలు గారు కొరింథీ పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణములో పదకొండవ పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచన ప్రకారంగా ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించాడు. ఒక సంవత్సరం మీద ఆరు నెలలు ఆ పట్టణంలో నివసించి పౌలు గారు ఏం చేశాడు అంటే ఎనిమిదవ వచనంలో ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని, పౌలు గారు కొరింథీ పట్టణంలో ఉండి ఆయన ఏం చేశాడు అనగా సువార్తను ప్రకటించాడు. యూదులకు యేసే క్రీస్తుని దృఢముగా సాక్ష్యమిచ్చుచూ జీవించాడు పౌలు గారు. పౌలు గారు యేసుక్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానములను గూర్చినటువంటి సువార్తను ప్రకటించినప్పుడు కొరింథీయులలో అనేకులు విన్నారు. దేవుడు ఆ విధముగా కొరింథీయుల పట్ల తన కృపను అనుగ్రహించాడు. పౌలు గారి ద్వారా వారిని దర్శించడం ద్వారా తన కృపను వారి పట్ల అనుగ్రహించాడు. నిత్య జీవానికి అయోగ్యులైనటువంటి వారిని పౌలు గారి ద్వారా, పౌలు గారు ప్రకటించినటువంటి సువార్త ద్వారా వారిని దర్శించి తన కృపను వారికి అనుగ్రహించాడు. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొంది సువార్తను విన్నారు. పరిశుద్ధాత్ముడు వారి హృదయాలలో ఆ సువార్త ద్వారా విశ్వాసమును తీసుకొని వచ్చాడు. యేసును ప్రభువని నోటితో ఒప్పుకునేటట్లుగా పరిశుద్ధాత్ముడు వారి హృదయాలలో కార్యమును చేశాడు.
వారు బాప్తిస్మము తీసుకున్నారు. బాప్తిస్మము తీసుకొని దేవుని పిల్లలయ్యారు, క్రీస్తు సంఘములో సభ్యులు అయ్యారు. అంత మాత్రమే కాదు, మరలా మనం పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయానికి వచ్చినట్లయితే ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి అన్యాయస్తులుగా, జారులుగా, విగ్రహారాధకులుగా, వ్యభిచారులుగా, ఆడంగితనము గలవారుగా, పురుష సంయోగులుగా, దొంగలుగా, లోబులుగా, త్రాగుబోతులుగా, దూషకులుగా, దోచుకొను వారుగా జీవించినటువంటి కొరింథీయులు సువార్త ద్వారా, సువార్త విని విశ్వసించడము ద్వారా వారు వారు కడుగబడ్డారు. వారి పాపములు కడిగి వేయబడ్డాయి. రక్షణ సువార్తను విని విశ్వసించడము ద్వారా, విశ్వసించి బాప్తిస్మము తీసుకోవడము ద్వారా, యేసుక్రీస్తు కార్చినటువంటి రక్తము ద్వారా వారి పాపములు కడిగి వేయబడ్డాయి. పౌలు గారు రాశారు, పరిశుద్ధపరచబడినటువంటి వారై యేసు రక్తములో వారి పాపములు కడగబడ్డాయి. యేసు రక్తము చేత వారు పరిశుద్ధపరచబడ్డారు. ఒకటి కడగబడ్డారు, రెండవది పరిశుద్ధపరచబడ్డారు, మూడవది నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవుని దృష్టిలో ఆయన ఉగ్రతకి పాత్రులుగా ఉన్నటువంటి వారు, ఆయన ఇచ్చే నిత్య జీవానికి అయోగ్యులైనటువంటి వారు ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవుని ఉగ్రత నుండి తప్పించబడ్డారు, నిత్య జీవానికి యోగ్యులుగా చేయబడ్డారు. దేవునితో సరైనటువంటి సంబంధాన్ని సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇది దేవుని కృప. మరణము తర్వాత నిత్యము జీవించడానికి అయోగ్యులుగా ఉన్నటువంటి వీరి వీరిని దేవుడు తన కృపను చూపి నిత్య జీవానికి యోగ్యులుగా చేశాడు. దేవుడు ఈ విధంగా వారి పట్ల తన కృపను అనుగ్రహించాడు. కాబట్టి పౌలు గారు వారి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుడు వారికి అను వారికి అనుగ్రహించినటువంటి కృపను చూచి కృపను చూచి దేవా, వీరి పట్ల మీరు కృపను చూపినందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు అని పౌలు గారు వారి విషయమై కృతజ్ఞతాస్తుతులను దేవునికి చెల్లించాడు.
దేవుని కృపను వారి జీవితాలలో చూచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ ఇక్కడ ఉన్నటువంటి మనము కూడా దేవుడు మన జీవితాలలో అనుగ్రహించినటువంటి ఆయన కృపను బట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉంటున్నాం. దేవుడు మనల్ని కూడా తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము చేత కడిగివేశాడు, మనల్ని కూడా పరిశుద్ధపరిచాడు, మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చాడు. కడిగివేశాడు, పరిశుద్ధపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు. కాబట్టి ఈ విధంగా దేవుడు మన పట్ల కూడా తన కృపను చూపించిన కారణాన్ని బట్టి మనము కూడా తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్ముడి యొక్క సహాయము చేత కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఆ విధంగా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరూ కూడా మోకరిద్దాం, తలలు వంచుకుందాం, కన్నులు మూసుకుందాం.